ఇప్పుడు వాళ్ళకి రాస్తే ఆ పుస్తకాన్ని ఇప్పుడు మనకెందుకు ఇచ్చాడు? ఇచ్చాడా, మర్చిపోయి ఇచ్చాడా? ఆ గ్రంథం ఇప్పుడు నీకు నాకు ఇచ్చాడంటే బైబిల్ గొప్పతనం ఏంటో తెలుసా? ఆనాడున్న వాళ్ళతో మాట్లాడింది కొన్ని వందల సంవత్సరాలు దాటిన తర్వాత ఈనాడు కూడా నీతో నాతో మాట్లాడుతుంది. అది బైబిల్లో ఉన్న జీవం. బైబిల్ అన్ని పుస్తకాల్లాగా మామూలు పుస్తకం కాదు. కాలాలకు, అన్ని తరాలకు, అన్ని సందర్భాలకు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు సరిపోయిన పుస్తకం కాబట్టి బైబిల్ గ్రంథం ఇప్పటికీ కూడా ప్రపంచంలో అత్యధికంగా మనుషుల చేత గుర్తించబడి, కొనబడి, అమ్మబడుతున్న పుస్తకం. చేసి చూడండి, ప్రపంచంలో అత్యధికంగా మనుషుల చేత గుర్తించబడి కొనబడుతున్న పుస్తకం ఏదైనా నెట్లో సెర్చ్ చేయండి, బైబిల్ అని వచ్చింది. మొదటి కొరింథీ పత్రిక మొదటి కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయము ఆరో అధ్యాయము ఇరవయో వచనం చదువుతున్నాను, చిత్తగించండి. ఆరు ఇరవై. మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. మళ్ళొకసారి చదువుతున్నాను, చిత్తగించండి. మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. చిన్న పిల్లరా, మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో మన దేహముతో ఏమి చేయాలో ఏమి చెయ్యకూడదో పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి రాస్తున్నాడు. కొరింథీ సంఘానికి రాస్తే ఆ సంగతులు మనకెందుకు? కొరింథీ సంఘానికి రాసిన సంగతులు మనకెందుకు? ఈ మధ్యకాలంలో ఈ టైపు బోధలు కూడా బయలుదేరాయి. అవి అప్పటి కాలంలో ఉన్న సంఘస్థులకు రాశారు, ఇప్పుడు మనకు సంబంధం లేనివని కొంతమంది బోధిస్తూ ఉన్నారు. అది పనికి మాలిన బోధ. ఏ బోధ? పనికి మాలిన బోధ. అప్పుడున్న వాళ్ళకై రాశారు, ఇప్పుడు మనకై వర్తించవు అంటే, మరి అప్పుడున్న వాళ్ళకి రాస్తే ఆ పుస్తకాన్ని ఇప్పుడు మనకెందుకు ఇచ్చాడు? పిచ్చిబట్టి ఇచ్చాడా, మతిపోయి ఇచ్చాడా? ఆ గ్రంథం ఇప్పుడు నీకు నాకు ఇచ్చాడంటే బైబిల్ గొప్పతనం ఏంటో తెలుసా? ఆనాడున్న వాళ్లతో మాట్లాడింది కొన్ని వందల సంవత్సరాలు దాటిన తర్వాత ఈనాడు కూడా నీతో నాతో మాట్లాడుతుంది. అది బైబిల్లో ఉన్న జీవం. బైబిల్ అన్ని పుస్తకాల్లాగా మామూలు పుస్తకం కాదు. ఇది అన్ని కాలాలకు, అన్ని తరాలకు, అన్ని సందర్భాలకు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు సరిపోయిన పుస్తకం కాబట్టే బైబిల్ గ్రంథం ఇప్పటికీ కూడా ప్రపంచంలో అత్యధికంగా మనుషుల చేత గుర్తించబడి, కొనబడి, అమ్మబడుతున్న పుస్తకం. మీరు సెర్చ్ చేసి చూడండి, ప్రపంచంలో అత్యధికంగా మనుషుల చేత గుర్తించబడి కొనబడుతున్న పుస్తకం ఏదని నెట్లో సెర్చ్ చేయండి, బైబిల్ అని వచ్చింది. ఎందుకంటే దాని విశిష్టత అలాంటిది, దానిలో ఉన్న జీవం అలాంటిది. అప్పుడెప్పుడో కొరింథీయులకు రాస్తే అది ఇప్పుడు మనకి వర్తించదు అనే బోధ పిచ్చి బోధ. వర్తించినదైతే ఆ గ్రంథం మన దగ్గరికి రాదు. మనకి వర్తిస్తుంది గనుకనే ఆ గ్రంథాన్ని మనకి ఇచ్చాడు దేవుడు. ఇలాంటి సింపుల్ విషయాన్ని కూడా గ్రహించని వాళ్ళు పాస్టర్లు పాస్టరమ్మలై వెలగబెడుతున్నారు మన కర్మ కొద్దీ. దేవునికి స్తోత్రం. ప్రసంగ వేదికల మీద దంచుతున్నారు. యెజబెల్ రాణిలాగా తయారై కొంతమంది.
యెజబెల్ అయ్యలు కొంతమంది తయారు అయ్యారు, యెజబెల్ రాణులు కొంతమంది తయారయ్యారు. సరే, ఆ మ్యాటర్ పక్కన పెడదాం, మనం చదువుకున్న విషయానికి వద్దాం. మన దేహము ద్వారా ఏమి జరగాలో ఏమి జరగొద్దు అక్కడ రాశాడు. జారత్వమునకు దూరముగా పారిపోండి, జారత్వమునకు దూరముగా పారిపోండి అన్నాడు. ఈ జారత్వము, అపవిత్రత, కాముకత్వము, దురాపే దురాశ, ధనాపేక్ష అనేవి మన శరీరంలో అవయవాల్లాగా లింక్ అయి ఉన్నాయట. నీకు తెలుసా ఈ సంగతి? బైబిల్లో ఆ మాట రాస్తుంది. ఈ శరీరంలో ఈ చెయ్యి అవయవం, దీన్ని శరీరం నుండి తొలగించడం కుదిరిద్దా? కుదిరిద్దా? తొలగించాలంటే ఒక అవయవం పోగొట్టుకోవటం అనేది చాలా కష్టమైన విషయం, మనకు అత్యంత బాధ కలిగించే విషయం. వాస్తవంగా కాళ్ళు, చేతులు, ముక్కు, కళ్ళు, చెవులు, ఈ అవయవాలన్నీ కూడా మనకి ఉపయోగపడే అవయవాలు, ఆఖరికి వేళ్లతో సహా. వీటిని తొలగించుకోవడానికి మనం ఇష్టపడం, ఎందుకంటే మన శరీరంలో మనం పుట్టినప్పటి నుంచి ఇవి కూడా పుట్టి పెరిగినాయి. ఇంకా చెప్పాలంటే వాటిని ఎంతో ప్రేమిస్తాం మనం. మన చేతులు చూసి మురిసిపోతాం, మన ముఖాన్ని చూసి మురిసిపోతాం, కాళ్ళను చూసి మురిసిపోతాం, మన దేహాన్ని చూసుకొని కొంతమంది అద్దం ముందు నిలబడి అటు తిరిగి చూసి ఇటు తిరిగి తీసి మెలికలు మెలికలు తిరుగుతూ ఉంటారు, తెగ మురిసిపోతారు. ఈ శరీర అవయవాలను చూసి ఎలాగైతే మనం మురిసిపోతామో, వీటిని తొలగించుకోవటానికి ఇష్టపడమో, అలాగే మనకి కొన్ని విచిత్రమైన అవయవాలు ఉన్నాయంట. అవి మన దేహంలోనే ఉన్నాయంట. ఒకసారి చూడండి, ఆ మాట చూపిస్తాను నేను. కొలొస్సయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము
ఐదో వచనం.
చదువు.
కావున భూమి మీద భూమి మీదనున్న మీ అవయవములను అనగా
ఆ మాట ఎప్పుడైనా ఆలోచించారా మీరు? కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా అని ఏమంటున్నాడు? జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయండి అన్నాడు. మన శరీరంలో ఈ అవయవాలు ఎలాగో మన దేహములో మనకు కనబడకుండా మరికొన్ని అవయవాలు ఉన్నాయంట. మన దేహంలో మనకు కనబడకుండా కొన్ని అవయవాలు ఉన్నాయి ఈ భూమి మీద. అవేమిటంటే, ఒకటి జారత్వ కాంక్ష, అపవిత్రత, కామాతురత, దురాశ, ధనాపేక్ష. ఈ ఐదు డేంజర్. వీటిని గురించి అనేక చోట్ల దేవుడు తన గ్రంథమందు రాయించాడు. పొరుగువాని భార్యను ఆశించి ఆమెను అపేక్షించటము, లేదా పొరుగువాని భర్తను అపేక్షించటం జారత్వము, వ్యభిచారము. కొంతమందికి కామాతురత, ఎప్పుడు ఆ లైంగికమైన ఆలోచనలతో నలుగుతూ ఉంటారు. కొంతమందికి అపవిత్రమైన ఆలోచనలు.
కొంతమందికి కామాతురత, కొంతమందికి అపవిత్రమైన ఆలోచనలు, కొంతమందికి అయితే బరి తెగించి జారత్వం చేసే పరిస్థితి, కొంతమందికి ఈ మూడు ఉండవు కానీ దురాశ ఉంటుంది, కొంతమందికి ఈ నాలుగు ఉండవు కానీ విపరీతమైన డబ్బు పిచ్చి ఉంటుంది. డబ్బు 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 డబ్బు. ఆ డబ్బు కోసం దేనికైనా దిగజారుతారు, ఆ డబ్బు కోసం ఎంత నీచానికైనా ఒడిగడతారు, ఆ డబ్బు కోసం తమ దేహాన్ని అప్పచెప్పుకోవటానికి కూడా ఇష్టపడతారు. ఈ దేహంతో ఎంత నీచమైన పని చేయడానికైనా ఇష్టపడతారు ఆ డబ్బు కోసం. వాళ్ళకి డబ్బు కావాలి, ధనాపేక్ష. ఇక్కడ ఏం చెప్పాడో తెలుసా? బొమ్మలకు పూజించడం, బొమ్మలకి మొక్కటం విగ్రహారాధన అని మనకు తెలుసు. కానీ మన అంతరంగంలో డబ్బు పిచ్చి కలిగి ఉండటం కూడా విగ్రహారాధన అని చాలా మందికి తెలియదు. విపరీతమైన ధనాపేక్ష కూడా ఒక రకంగా విగ్రహాన్ని ఆరాధించటమే. ఎందుకంటే వాడు దేవుణ్ణి దేవుడిగా గుర్తించలేదు, కానీ ధనమునే దేవుడిగా గుర్తించి వాడు దేవుణ్ణి పక్కన పెట్టి, ఆమె దేవుణ్ణి పక్కన పెట్టి సిరిని సిరిని ప్రేమించారు కనుక వారు సహా విగ్రహారాధికులైనట్టే. మన దైనందిన జీవితంలో బ్రతకడానికి డబ్బు అవసరం, కానీ డబ్బే జీవితం కాదు. దేవుడు మన జీవితమై ఉండాలి. ఎవరు కేంద్రమై ఉండాలి మన జీవితంలో? దేవుడు కేంద్రమై ఉండాలి, డబ్బు కేంద్రమై ఉండకూడదు. బ్రతకడానికి డబ్బు అవసరం, దానికోసం కష్టపడి పని చేసుకోవాలి, తప్పదు. దేవుడు కూడా సహాయం చేస్తాడు, నీ మనుగడకు కావాల్సిన సహాయం దేవుడు చేస్తాడు, ఆయన అన్యాయస్తుడేం కాదు. కానీ దురాశను కడుపులో పెట్టుకుని అన్ని అనుభవించాలి, అది కావాలి ఇది కావాలని, అవన్నీ పొందాలంటే డబ్బు కావాలని డబ్బును కేంద్రంగా చేసుకుని బ్రతికే వాళ్లతో దేవుడు మాట్లాడుతున్నాడు. డబ్బును విస్తారంగా ఆర్జించుకొని దేహవాంఛలను తీర్చుకోవటానికి కాదు దేహం, దేవుని సేవించడానికి, దేవుని మహిమపరచడానికి, దేవుని చిత్తం జరిగించడానికి దేహం. ఈ శరీరం అందుకు ఇవ్వబడింది. జారత్వం చేయటానికి కాదు, విచ్చలవిడిగా వ్యభిచారం చేయటానికి కాదు ఈ దేహం, విచ్చలవిడిగా అపవిత్రమైన ఆలోచనలో మునిగి తేలటానికి కాదు ఈ దేహం, కామాతురతను అణచుకోవటానికి కాదు, ఆ కామాతురతను తీర్చుకోవడానికి కాదు ఈ దేహం. మరి దేనికి అంటే దేవుని మహిమపరచడానికి ఈ దేహం అన్నాడు. ఒకవేళ అపవిత్రమైన ఆలోచనలు, కామాతురత, ఈ జారత్వ పాపము నిన్ను వెంటాడుతుంటే దాని విషయంలో దేవుని ముందు కూర్చొని దేవునికి మొరపెట్టుకోవాలి. ఇది మొదటి సంగతి. ఖచ్చితంగా దేవుడు నీకు ఆ మనోబలాన్ని ప్రసాదిస్తాడు. ఆ మనోబలం దేవుడు నీకు అనుగ్రహించేంత వరకు ప్రతి దినం నువ్వు దాని గురించి దేవునికి మొర్ర పెట్టాల్సిందే. ఎంత మొర్ర పెట్టినా నాకు దాని మీద జయం రాలేదు అని నిరాశపడొద్దు. మళ్ళీ చెప్తున్నా, ఎంత పోరాడినా నాకు దాని మీద జయం రాలేదు అని నిరాశపడొద్దు, నిరాశపడొద్దు, నిరాశపడొద్దు. ఓపికతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉండు, దేవుని ముందుకు వెళ్తా ఉండు. తప్పనిసరిగా నీకు కావలసిన మనోబలాన్ని నా దేవుడే నీకు దయచేస్తాడు. ఆయన ఇవ్వంది నీకు రాదు, ఆయనే అనుగ్రహిస్తాడు. ఎంతమందికి అర్థమైంది?
నిజంగా అర్థమైందా? ఆ నీకు అపవిత్ర ఆలోచనలు కానీ, కామాతురత కానీ, జారత్వ పాపం కానీ, వ్యభిచార కాంక్ష కానీ నిన్ను శోధిస్తూ ఉన్నట్టయితే, నిజంగా నువ్వు దాని నుంచి విడుదల పొందగోరితే, నిజంగా హృదయంలో నీకు దాని నుంచి విడుదల పొందగోరితే తప్పనిసరిగా నువ్వు ఆ విషయమై దేవునికి రోజు మొర్రపెట్టు. అన్నా చాలా రోజుల నుంచి నేను మొర్రపెడుతున్నాను, నాకు జయం కలగలేదు అని నువ్వు అనుకుంటే, నేను ఇప్పుడు మళ్ళీ నీకు చెప్తున్నాను, జయం రాలేదని నువ్వు మానేశావనుకో దేవునికి మొర్ర పెట్టడం, మొత్తంగా తేడా పడతావు. జయం వచ్చేంత వరకు నువ్వు మొర్ర పెడతానే ఉండు. తప్పనిసరిగా నీ ప్రార్థన అక్కడ వినబడిద్ది. నీకు కావలసినటువంటి ఆత్మ బలాన్ని నా దేవుడే దయచేస్తాడు. ఆమేన్.